ఒకటవ డివిజన్లో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజల గుండె చప్పుడుగా పనిచేయాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఒకటవ డివిజన్ నవలాకుల తోటలో డివిజన్ టీడీపీ అధ్యక్షులు జావిద్ ఏర్పాటు చేసిన నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, T D P నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ డివిజన్లో ప్రజలకు ఎవరికైనా కష్టం, ఆపద వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు మనకు అండగా ఉంటారని భరోసా కల్పించాలని అన్నారు. ఒకటవ డివిజన్ చాలా ప్రాంతమని, సామాన్య, మధ్యతరగతి, పేద కుటుంబాలు ఎక్కువగా నివసించే ప్రాంతమని, ఈ ప్రాంత ప్రజలందరికీ ఈ కార్యాలయం ఎప్పుడు అందుబాటులో ఉండే విధంగా పనిచేయాలన్నారు. ఒకటవ డివిజన్లో ప్రజలకు ఏ అవసరం వచ్చినా నవలాకుల తోట టీడీపీ కార్యాలయం ఉందే, అక్కడికి వెళితే మనకు సమాధానం చెబుతారు, పరిష్కారం దొరుకుతుందనే నమ్మకానికి తెలుగుదేశం పార్టీ కార్యాలయం వేదిక కావాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Koduru Kamalakar Reddy, cluster incharge Kudumula Chiranjeevi Goud, Telugu Desam party నాయకులు రాచూరు జానకిరామయ్య, యనమల హరిబాబు యాదవ్, సుబ్బరామయ్య, రాజు, ఫిరోజ్, వెంకటేశ్వర్లు నాయుడు, వెంకట సుబ్బయ్య, కోట, శేషు, హరీఫ్, షాహుల్, రాజేష్, పురుషోత్తం, బషీర్, మునిరత్నం, మోహన్, ప్రభాకర్, బాబు, గౌరీ, మణి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ డివిజన్ ఒకటో డివిజన్ అతి పెద్ద ప్రాంతం. ఒక పక్క కోడూరుపాడు, మరో పక్క నారాయణ రెడ్డిపేట, మరో పక్క నవలాకులతోట. ముఖ్యంగా ఈ నవలాకులతోట ప్రాంతం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. సామాన్య మధ్యతరగతి కుటుంబాలు అధికంగా నివసించే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ యొక్క ఒకటో డివిజన్ అధ్యక్షుడు మిత్రుడు జావీద్ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించేదానికి వారిని ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయం నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజలకి ఒక భరోసా కల్పించాలని, ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా ఫలాని తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెడితే అక్కడ మనకు న్యాయం జరుగుతుంది అన్న ఒక భరోసా ప్రజలకు ఇచ్చే విధంగా ఈ కార్యాలయం పనిచేయాలని. వాస్తవం చెప్పాలంటే పార్టీ కార్యాలయాలు ప్రారంభించడం చాలా సులభం, అవి కొనసాగించడం చాలా కష్టం. ఇష్టంతో చేస్తేనే ఆ కష్టాన్ని మనం చేయగలుగుతాం. కాబట్టి జావీద్ కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ కూడా ఈ యొక్క ప్రాంతంలో ఏదైతే ప్రజలకు అండగా ఉండేదానికి కృషి చేయాలని కోరుకుంటూ, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మిత్రుడు హరి యాదవ్ గారికి, అందరికీ మిగతా అందరికి కూడా పేరు పేరున అటు జానకిరామయ్య గారికి, సోదరుడు చక్రవర్ధన్ రెడ్డి గారికి, మరియు ప్రత్యేకంగా ఈ యొక్క కార్యాలయాన్ని ఎంతో ఉత్సాహంగా ఏర్పాటు చేసినటువంటి తమ్ముడు జావేద్కి ప్రత్యేకంగా పేరు పేరున పేరు పేరున మా యొక్క క్లస్టర్ ఇన్ఛార్జ్ క్లస్టర్ ఇన్ఛార్జ్ ఈ యొక్క డివిజన్కు సంబంధించి క్లస్టర్ ఇన్ఛార్జ్ ఏదైతే చిరంజీవి గౌడ్ గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఆహ్వానం. నెల్లూరు నగరం దర్గామిట్టలో కొలువై ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలోని శ్రీ కామాక్షి సమేత శ్రీ సుందరేశ్వర స్వామివారి ఆలయంలో మరియు మూలాపేటలో వెలసి ఉన్న శ్రీ భువనేశ్వరీదేవి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానములలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నిర్వహించు విశేష పూజా కార్యక్రమాలకు ఇదే మా సాదర ఆహ్వానం. నెల్లూరు దర్గామిట్టలో వెలసిన రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఫిబ్రవరి పదిహేనో తేదీ ఉదయం ఐదు గంటలకు విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రహోమం, గిన్నెభిక్ష, కుంభహారతులు, లింగోద్భవ అభిషేకం మరియు రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు నంది వాహనంపై స్వామివారి నగరోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. నెల్లూరు మూలాపేటలోని శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారి రథోత్సవం కన్నుల పండుగ నిర్వహించనున్నాం. పై రెండు దేవస్థానాల్లో జరిగే అన్ని కార్యక్రమాలకు జిల్లాలోని భక్త మహాశయులు, నగర ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందుకోవాలని, తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా సవనీయంగా కోరుతూ ఇట్లు మీ శ్రీ ఆల్తూరి గిరీష్ కుమార్ రెడ్డి, శ్రీ ఆల్తూరు మహేష్ కుమార్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు. A M R constructions, S S constructions, L G R infra, Hyderabad.